రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ నాయకుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి ప్రతిరోజు ప్రతిరోజు మనం చూస్తున్నాం. ఏదో ఒక దుశ్చర్య, ఏదో ఒక దాడి, ఏదో ఒక హత్య. రాష్ట్రంలో మమ్మల్ని తిరగనివ్వరా అండి? అసలు మనం ఎక్కడున్నాం? ప్రజాస్వామ్యంలో ఉన్నామా? ఏంటి ఈ దాడులు? ఏంటి ఈ దుశ్చర్యలు? మమ్మల్ని బ్రతకనివ్వరా? అసలు ఇంట్లోంచి మేము బయటకు వస్తే మరి సురక్షితంగా మరి తిరిగి ఇంటికి వెళ్తామా లేదా అనేది కూడా గ్యారంటీ లేని పరిస్థితులు కల్పిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు మీరేమన్నారు? రాష్ట్రంలో కక్ష సాధింపు చర్యలు ఉండవన్నారు కదా పవన్ కళ్యాణ్ గారు. మీరు ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి కదా, దీనిపై సమాధానం చెప్పండి. మీ పార్టీ నేతలే కదా కొద్దిసేపటి క్రితం బందరు మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రి పేర్ని నాని గారిపై దాడి, కారు అద్దాలు ధ్వంసం. చంపేస్తానండి, బ్రతకనివ్వరా అండి? ఇది ప్రజాస్వామ్యం కాదా? ప్రజాస్వామ్యంలో గెలుపోటములు ఉండవా? అంతే ఓడిపోతే ఇక వాడిని ఏదైనా చేసేస్తారా? ఇది దుర్మార్గం, ఇది చాలా పనికి మాలినటువంటి దుశ్చర్య. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. దీనిపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పారు, రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎటువంటి పరిస్థితుల్లో సహించను అన్నారు. మీరు దీనిపై స్పందించండి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మీ పార్టీకి చెందినటువంటి కొంతమంది జనసేన నాయకులే ఈరోజు పేర్ని నాని గారిపై దాడికి ఉపక్రమించారు. మీరు దీనిపై కఠిన చర్యలు తీసుకోండి. రాబో రోజుల్లో ఇలాంటి చర్యలకు పాల్పడాలంటే భయపడాల్సిన పరిస్థితులు కల్పించాల్సింది మీరే. మీ ప్రభుత్వమే అధికారంలో ఉంది. శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా రాష్ట్రంలో శాంతియుత వాతావరణాన్ని కల్పించాల్సిన బాధ్యత కూడా మీదే. రాష్ట్రంలో శాంతియుతమైనటువంటి పరిస్థితులు లేవు. జూన్ 4వ తేదీ రాష్ట్రంలో ఏదైతే ఎన్నికల ఫలితాలు వెలువడిన దగ్గర నుంచి ప్రతి ఒక్క రోజు, ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క ఊర్లో ఏదో కార్యకర్తపై దాడి, కార్యకర్తని హత్య చేయడం, భయభ్రాంతులు గురి చేయడం, ఇళ్ల మీద దాడి. ఏంటండి ఇది? మనం ఎక్కడున్నాం? ప్రతి ఒక్కరు దీనిపై స్పందించాలి. రాష్ట్ర వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రతి ఒక్కరు దీనిపై స్పందించాలి.